కొడవలూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల అధ్యక్షులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు నాయకులతో కలిసి ఎంపీడీఓ సుబ్బారావుతో సమావేశమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ రుణాలపై చర్చించారు. సబ్సిడీ రుణాలను పేద మధ్యతరగతి వారికి మంజూరయ్యేటట్లు చూడాలని ఎంపీడీఓను కోరారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో జరుగుతున్న గ్రీవెన్స్ లో పాల్గొని మండలంలోని పలు సమస్యలను తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ సుబ్బారావు దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరారు. అనంతరం వెంకటేశ్వర్లు నాయుడు మాట్లాడుతూ అడ్డం పెట్టుకుని అవినీతిని ప్రోత్సహించే ప్రసక్తే ఉండదన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయనని స్పష్టం చేశారు. మండలంలో ఏ సమస్యున్నా ప్రజలు తమ దృష్టికి తీసుకొస్తే వాటిని ఎమ్మెల్యే ద్వారా పరిష్కరిస్తామని చెప్పారు. అధికారులు, నాయకుల సమన్వయంతో పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. తనను మండల అధ్యక్షుడిగా నియమించినందుకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు, నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎంపీడీఓ సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన కార్పొరేషన్ సబ్సిడీ రుణాలకు మండల ప్రజలు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రుణాలు మంజూరు చేసేందుకు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. కమిటీ వారు ఆమోదించిన వారికి రుణాలు మంజూరు చేయడం సాధ్యమవుతుందన్నారు. ప్రజలు సబ్సిడీ సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఎంపీడీఓకు సూచించారు. ఈ సమావేశంలో టీడీపీ రాష్ట్ర నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి, నల్లావుల శ్రీనివాసులు, చెముకుల వెంకయ్య, కోవూరు వెంకి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా కోవూరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆశీస్సులతో, మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో నూతన కొడవలూరు మండల పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగినది. ఈరోజు ఫస్ట్ గ్రీవెన్స్ డే కాబట్టి సోమవారం రోజు మా కొడవలూరు హెడ్ క్వార్టర్ మా నాయకులతో, మా టీడీపీ నాయకులతో కూడా కలిసి ఈ కార్యక్రమం పంచుకుంటున్నాను. ఈ రోజు నుంచి ప్రతి సోమవారం గ్రీవెన్స్ డేకి వచ్చి పాల్గొని మండలంలో ప్రతి సమస్యలు ఏదున్నా కూడా ఆఫీసుల దృష్టికి తీసుకెళ్లి, ఇక్కడ కాని పరిస్థితుల్లో అవతల ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి తగు న్యాయం చేస్తానని ఆశించుకుంటున్నాను. నేను ఏమీ ఇబ్బంది లేకుండా మేడం గారు నాకు ఇచ్చిన పదవిని ఏం ఉమ్ము చేయకుండా పార్టీ అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా కానీ పార్టీని కానీ అడ్డం పెట్టుకొని మనం చీక చిన్న పూస కూడా తప్పు చేయనని మనస్ఫూర్తిగా నమ్మి నాకు మేడం గారు ఇచ్చింది కాబట్టి ఆ పదవికి నేను న్యాయం చేస్తానని అనుకుంటున్నాను.
కొంతమంది వ్యతిరేకిస్తారు. వ్యతిరేకించే వాళ్ళని కూడా మనం ఏం అనకూడదు. వాళ్ళే ఒక రోజు తెలుసుకుంటారు, మనిషి వ్యక్తిత్వాన్ని బట్టి తెలుసుకుంటారు, వాళ్ళే దగ్గరికి వస్తారు. అందరూ మేడం గారు ఒకటే చెప్పింది, వయసులో పెద్దోడివి, సీనియర్వి కాబట్టి, మరి నాకు ఆ బాధ్యతలు అప్పచెప్పింది కాబట్టి ఏమున్నా కూడా నేను ప్రతిదీ ఈ ఎవరు ఫోన్ చేసినా కూడా ప్రతి సోమవారం గ్రీవెన్స్ డేకి రమ్మని చెప్తాను. ఈ లోపల మధ్యలో కూడా ఏ అవసరమైనా పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, హౌసింగ్ కానీ, హాస్పిటల్స్ కానీ ఎక్కడ అవసరమైనా నిమిషాల మీద ఏమైనా అర్జెంట్ అంటే వచ్చి చేసి దిగి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టేదానికి మొదటి ప్లేస్లో ఉంటాను. ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కొడవలూరు నాయకులకి అందరూ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. మంచిది.
మండలం ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఈ మైనారిటీ కార్పొరేషన్స్కి సంబంధించి లోన్స్ రిలీజ్ చేస్తున్నారు. అంటే ఈ గత సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు టార్గెట్స్, ఇరవై ఐదు ఇరవై టార్గెట్ టార్గెట్స్ వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే ఆ యొక్క ఈ యొక్క సెలక్షన్ కమిటీ కూర్చొని ఎవరికి అర్హత ఉందో అవి మనం చేసుకుంటారు. సో అట్టని చెప్పి ఎక్కువ కారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కారు అప్లై చేసుకుని జేసీబీలు అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి వచ్చే మనకు వచ్చేటువంటి ఆ సబ్సిడీని అందరికి ఇవ్వలేము అనమాట. సో గవర్నమెంట్ ఆ సబ్సిడీని మొత్తం అందరూ కూడా పంచుకుంటే ఎక్కువ మంది లబ్ధిదారులకి మనం లోన్స్ ఇచ్చేదానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి గ్రామ పంచాయతీలో ఉండేటువంటి అందరూ కూడా అక్కడ లబ్ధిదారులు ఉపయోగించుకుంటే అందరికి కూడా అది బాగుంటుంది. సో ఇంకేదైనా అవసరమైనా కూడా మనం సొంతంగా పెట్టుకుని గవర్నమెంట్ ఇచ్చే ఆ సబ్సిడీతో మనం కూడా కొంతగానే పెట్టుకుంటే ఆ యూనిట్ మనం తెచ్చుకోవచ్చు. సో దీని మీద ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసుకుని ఆ విధంగా ఇప్పుడు మైనారిటీ కార్పొరేషన్ లోన్స్ వస్తున్నాయి, అవి కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క మళ్ళీ దానికి సంబంధించిన సెలక్షన్ కమిటీ కూర్చుంటుంది, తర్వాత మనకు సెలక్షన్ ప్రాసెస్ అవుతుంది. ఇది అందరు దయచేసి అందరూ కూడా దీన్ని గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్లస్ ఏ
సభ్యుల పర్య